Hi అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఎగ్ తోటి రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఈ పచ్చడి టేస్ట్ అయితే నిజంగా ఎంత బాగుంటుందంటే ఒక ముద్దతో స్టార్ట్ చేస్తే ఆగకుండా అలా తింటూనే ఉండిపోతాము. అంత టేస్ట్గాను అంత బాగుంటుంది. ఈ పచ్చడిని రోలు ఉన్న వాళ్ళు రోట్లో చేసుకోండి, రోలు లేని వాళ్ళు ఇలా మిక్సీలో చేసుకున్నా కానీ ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ఈరోజు నేను రోట్లో అయితే చేసి చూపించబోతున్నాను. ఇక్కడ పచ్చిమిర్చిని మన కారానికి తగినంత పచ్చిమిర్చిని, ఇది ఏమీ వేపక్కర్లేదండి, ఒట్టి పచ్చిమిర్చిని తీసుకొని వాష్ చేసుకొని ఇలా తుంచి రోట్లో వేసి బాగా మెదిగేంత వరకు దంచుకోవాలి. ఇది ఈ విధంగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి అలాగే రుచికి సరిపడినంత సాల్టు, అలాగే జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, అలాగే నానబెట్టిన చింతపండును కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా మెదిగేంత వరకు బాగా నూరుకోవాలి. ఇవి చక్కగా మెదిగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఇవి కూడా బాగా కచ్చా పచ్చాగా అయ్యే విధంగా బాగా దంచుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న ఉల్లిపాయలు కూడా చక్కగా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టమాటాని, మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా కూడా కొంచెం కచ్చా పచ్చాగా మెదిగేంత వరకు దంచుకోవాలి. మనకి టమాటా కూడా చక్కగా మెదిగిపోయింది కదా. ఈ టైంలో మనము ఉప్పు అలాగే కారాన్ని చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పును కానీ కారాన్ని కానీ యాడ్ చేసుకోవాలి. మరీ కారంగా అనిపిస్తే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మరొకసారి దంచుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మెదిగిన తర్వాత దీని అన్నింటినీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయ ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతా బాగా వేగేలాగా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ తాలింపు కొంచెం బాగా వేగిన తర్వాత మనం నూరుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ అలాగే టమాటా పచ్చడిని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఒక్కసారి బాగా వేగనివ్వాలి. ఈ ఆయిల్లో మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనకి ఇందులో వేసుకున్న ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఎగ్స్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 3 ఎగ్స్ని అయితే యాడ్ చేశాను.
ఈ ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఎగ్స్ అంతా బాగా వేగేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎగ్ వేసుకున్న తర్వాత ఎగ్లోని తేమంతా కొంచెం పోయిన తర్వాత మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ ఎగ్లో పచ్చివాసన అంటూ ఏమీ లేకుండా సిమ్లో పెట్టి 4 to 5 minutes అయితే బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్గా వచ్చేంత వరకు వేయించుకుంటే ఈ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసిన పచ్చడి అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.